తర్వాత 212, 219 వరకు చిరకాలంగా ఆశ్రమవాసి శిష్యుడు అయిన రామకృష్ణ స్వామి అరుణాచల పంచరత్నాల్లోని త్వయ్యరుణాచల సర్వం భూత్వా స్థిత్వా ప్రలీనమేత చిత్రం హృద్యహంచాత్మతయా నృత్య శిభోస్తే హృదయం నామా అన్న శ్లోకానికి అర్థం అడిగాడు భగవాన్ని.
హ్మ్. హ్మ్.
అప్పుడు మహర్షి విశ్వము సినిమా తెర మీద ఉన్న చిత్రం లాంటిది,
హ్మ్. హ్మ్.
అరుణగిరి ఆ తెర
హ్మ్.
ఉబుకుతూ ఉడుకుతూ ఉండేది. అది దేని నుంచి పైకి వస్తుంది?
హ్మ్.
ఆ ద్రవ్యంతో నిర్మితమై ఉంటుంది. దేని నుంచి బయటకు వస్తుందో దాంతో ఏదైనా నీళ్లల్లో నుంచి అలలో బుడగలో వస్తున్నాయంటే ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్.
నీళ్లల్లో నుంచే.
హ్మ్.
మరి నీళ్లల్లో నుంచి వచ్చినవి నీళ్లే అయి ఉన్నాయి కదా,
హ్మ్.
దాని స్వరూపమే దాంతో నీళ్లతోటే తయారైనవే కదా అలలు బుడగలోను.
అవును.
అలాగే అరుణాచలేశ్వరుడు విశ్వం యొక్క అవికల్ప రూపం.
హ్మ్.
ఆయన్ను గాని నీలో ఉన్న ఆత్మను గాని నువ్వు ధ్యానిస్తూ ఉంటే ఇలా ప్రారంభాలకు మూలమైన అహం అన్న స్ఫూర్తి నీకు స్ఫురిస్తుంది.
హ్మ్. హ్మ్.
దాని మూలాన్ని అన్వేషిస్తే ఆద్యమైన నేను నేనంటూ సమస్త జీవులలోనూ స్పందిస్తున్నటువంటి ఒకే ఒక్క పరమాత్మ తత్వం మిగులుతుంది. దాన్ని వాక్కుతో ఎలా చెప్తాం?
హ్మ్.
ఎవళ్ళ మటుకు వాళ్ళు అనుభవించాలి. కానీ అనుభవ స్థానంలో నీలోనే ఆ దివ్య చైతన్యం ఉంది.
అవును.
దీనిలో ఏమైనా డౌటా?
ఏమీ లేదు.
తెలిసి తెలియని వాడైనా సరే నీ లోపల ఒక దివ్యమైన శక్తి లేకపోతే ఇది శవమే కదా.
అవును.
ఇవాళ నేను నేనని విర్రవీగుతూ తిరుగుతూ ఇది నాది అది నాది అనుకుంటూ ఉన్నటువంటి మనకి లోపల చైతన్య స్వరూప శివుడు లేకపోతే ఇది శవమే కదా అని తెలుసుకుంటే శవాన్ని అట్టుకుని దానికి ఉన్న వాడిని పట్టుకుని వేళ్లాడం మనం.
ఆ! ఆ!
లోపల శివాన్ని పట్టుకుని, లోపల ఉన్న శివాన్ని పట్టుకుని శివుడై ఉంటాం.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.
శివుడై లేకపోతే శవాలను మోసుకు తిరిగేటువంటి
అదే అది శివుడిని పట్టుకోపోతే శవాన్ని మోసుకుని తిరుగుతున్నట్టే నువ్వు. ఈ శివుడిని తెచ్చుకోపోతే.
కాబట్టి అనుభవ స్థానంలో తెలుస్తుంది. అన్వేషించేవాడు తనకు వెలుపలగా దాన్ని చూడలేడు. బయట ఎక్కడ కనపడుతుంది అది?
హ్మ్. కనపడు.
అది స్థానం ఆనందం, అది సమస్తానికి మూలం.
హ్మ్.
అందుచేతనే దాన్ని హృదయం అన్నారు.
హ్మ్.
అంతర్ముఖమే దాన్ని కనుక్కోవడమే. పుట్టుకకు ఉన్న మనిషి జన్మ నీకు ఇచ్చినందుకు దాన్ని నీ హృదయంలో ఉన్న చైతన్య స్వరూపాన్ని కనుక్కొని పట్టుకోవడమే నిజమైన ప్రయోజనం.
హ్మ్.
అంతకు మించి చేయవలసింది ఏది చేసినా జన్మ బంధాల్లో పడిపోతావు.
హ్మ్.
అయితే స్వామి, వాసనలు నాశనం ఎలా చేయమంటారు? అలా పట్టుకుని ఉండలేకపోతున్నా, మళ్ళీ లోకంలోకి వచ్చి పడిపోతున్నాను కదా, నేను ఎలాగ నాలో ఉన్న ఆలోచనల్ని వాసనల్ని నాశనం చేసుకోవాలి అని మళ్ళీ అడిగాడు.
హ్మ్. హ్మ్.
మహర్షి అన్నారు, ఆ సామర్థ్యం అనుభవ స్థితిలోనే ఉంటుంది.
హ్మ్.
నీవు మాటి మాటికి నీకు మూలమైన ఆ పరమాత్మని పట్టుకుని ఉంటూ ఉంటూ ఉండగా వాసనలు నాశనం చేసే శక్తి నీకు కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
వాటి వెనకాతల పడి వెళ్ళి ఎప్పటికీ దొరకదు. కాబట్టి నువ్వు నీ శివుణ్ణి, నీలో ఉన్న పరమాత్మని పట్టుకోవడమే నా లక్ష్యం.
ఆ! హ్మ్.
ఈ లోకాన్ని పట్టుకు లోక విషయాలను పట్టుకుని వీటిల్లో పడి దొల్లడం కాదు నా విషయం.
హ్మ్.
నా లోపల శివుడు ఉన్నాడు, ఆయనే నా లక్ష్యం, ఆయనే నా ధ్యేయం అని నువ్వెంత ఎంత గట్టిగా ఆయన పట్టుకుంటూ ఉంటావో అంత అంత త్వరగా వాసనలన్నీ నశించిపోతాయి.
హ్మ్.
అప్పుడు ఆ పిచ్చుకుడు అన్నాడు, అంటే ఆత్మని అవలంబించి ఉండాలన్నమాట, పట్టుకొని ఉండాలన్నమాట.
హ్మ్. ఆ! ఆ!
నశించిన వాసనలను ఎప్పటికప్పుడు తీసేయొద్దా స్వామి?
హ్మ్. పట్టుకుంటే పోతాయి.
అసలు నువ్వు నిజంగా ఉన్నట్లే ఉండిపోతే అసలు తమకవే పోతాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు ఉండిపోతే అవి నిన్నేం చేయవు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఉండిపోక వాటితో ఊరేగుతుంటే అవి ఊరేగలుగుతున్నాయి.
ఆ!
నువ్వు దానిని అంటుకోకుండా నిలిచి ఉంటే అవి పోవు, వాటికి అవే పోతాయి అన్నారు భగవాను.
పోతాయి.